రాజ్యం సుఖాన్నిచ్చ అన్నాడు. నాకు ఈ రాజ్యాలతో కానీ వీటితో కానీ పని లేదయ్యా, నేను యుద్ధం చేయను, అవసరమైతే సన్యాసం తీసుకొని అడుక్కు తిని బ్రతుకుతాను కానీ నాకు యుద్ధంతో పని లేదన్నాడు. అక్కడ కర్తవ్యాన్ని తప్పాడు అర్జునుడు. మనం కూడా మన జీవితంలో పెళ్లి చేసుకున్నాక, వివాహం చేసుకున్నాక, పిల్లలు కన్నాక కర్తవ్యాన్ని మర్చిపోకూడదు. తల్లిదండ్రులను పూజించాలి, అలాగే భార్యను ప్రేమించాలి, పిల్లల్ని పెద్దవాళ్ళు చేసి వాళ్ళని మంచి దారిలో పెట్టే బాధ్యత ఇంటి యజమానిగా మనకుంది. ఇదే భగవద్గీత చెప్పింది, కర్తవ్యాన్ని వదలకూడదు. ఏదో చూడండి సంసార బాధ పోయలేక ఎక్కడికో పోయి కాషాయ బట్టలు వేసి తిరగకూడదు. కర్తవ్యాన్ని అంటే నువ్వు సంసారంలో ఉంటూ సర్వేశ్వరుని ఆరాధించాలి, పారిపోమని భగవద్గీత చెప్పలేదు. అలాగే అర్జునుడు కూడా జ్ఞానబోధ చేసి యుద్ధోన్ముఖుడిని చేసి విజయాన్ని వరించేలా చేశాడు మన పరమాత్మ. ఇక సాంఖ్యం అంటే జ్ఞానము అంటే ఏమిటి? అసలు ఈ శరీరంతో నీకేంటి పని? ఈ శరీరం ఏమిటి? దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్రన ముహ్యతే అన్నాడు. నాయనా, ఎవరన్నా సరే బాల్యము, యవ్వనము, వార్ధక్యము, మరణము ఈ నాలుగు తప్పవు. ఎవడో బాల్యంలో ఉండిపోవడం, ఎవడో యవ్వనంలో ఉండడు, ఎవడో ముసలివాడుగా ఉన్న తర్వాత చనిపోతాడు. ఈ నాలుగు అందరికీ ఉన్నాయి. అయితే బాల్యం అంతా కూడా అమాయకత్వం, యవ్వనం అంతా కూడా మూర్ఖత్వం, వార్ధక్యం ఎంతసేపు కూడా ఈ సంసారం అనే బరువును మోయలేక ఆ చింతలతో బాధపడతాడు. ఇక వృద్ధాప్యంలో మరణ భయం అంటే మనిషికి ఎప్పుడూ ఏదో భయమే. ఈ భయాన్ని దూరం చేయాలంటే నువ్వు భగవద్గీత పట్టుకోమన్నాడు భగవంతుడు. అందుకని భయాన్ని దూరం చేసేదే భగవద్గీత. ఇక మూడో అధ్యాయం కర్మయోగం. మరి వేళ మనం యజ్ఞం చేశాం, అందులోనే చెప్పాడు భగవంతుడు, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యం యజ్ఞకర్మ సముద్భవ అన్నాడు. అంటే అర్థం ఏమిటి? మనం ఎక్కడి నుంచి వస్తున్నాం? ఈవేళ మనం యజ్ఞం చేశాం, దీని ఫలితం చెప్పాను నేను మీకు. ఇది మనకు పైకి వెళుతుంది, మేఘం ఏర్పడుతుంది, అక్కడి నుంచి భూమి మీద వర్షిస్తుంది, వర్షిస్తే పంటలు పండుతాయి. ఆ పంటలు తింటే మనకి స్త్రీ పురుషుల్లో శుక్ల శోణితాలు ఏర్పడి ఆ రెండింటి కలయిక వల్ల జీవోత్పత్తి జరుగుతుంది. అంటే యజ్ఞం వల్ల జీవులు పుడుతున్నారు, యజ్ఞం వల్ల జీవుల కర్మ ఫలాలు తగ్గుతున్నాయి. యజ్ఞశేషం తినడం వల్ల మీరు చేసిన పాపాలన్నీ కూడా ప్రక్షాళన అవుతున్నాయి. అందుకని యజ్ఞం చేయాలి. ఒకప్పుడు మన అందరిలో యజ్ఞం జరిగేది, అందరిళ్ళలో పుల్లల పొయ్యిలు ఉండే పొద్దుట. ఈవేళ గ్యాస్ పొయ్యిలు వచ్చాక యజ్ఞాలు పక్కకు పోయాయి. అందుకని ఇలా చేయవలసి వస్తుంది. లేదంటే ప్రతి తల్లి కూడా యజ్ఞం చేసేది, అగ్నిహోత్రుడికి నమస్కారం పెట్టుకునేది, అప్పుడు వంటలు అవి ఉండేవారు. ఇప్పుడు అలాగే స్విచ్లు నొక్కి పని లేదు. అప్పుడు ఇప్పుడు ఏంటంటే పప్పు ఆడించారంటే ఏదో అదేదో అంటారు, అది గ్రైండర్ అని, లేకపోతే ఇంకోటి ఏదో మిక్సీ అని స్విచ్లు నొక్కుతున్నారు. ఆ వేళ స్విచ్లు కాదు, సరికాలు ఎలాగెలాగ అనేవారు, హ్యాండ్స్ బాగుండి శుభ్రంగా ఇలా పప్పు రుబ్బేవారు, ఇవన్నీ కూడా తక్కువ ఉండి నాజుగ్గా ఉండేవారు. ఇవాళ అన్నీ పోయాయి, శరీరాలు పెరిగాయి, రోగాలు ముందుకు వచ్చేసాయి. ఈ రోగాలు రావడం కారణం కూడా మనమే.
ఎప్పుడైతే మనిషి సుఖాన్ని కోరుకుంటాడో తప్పనిసరిగా రోగాలు వస్తాయి. మనం ఇరవై నాలుగు గంటలు కష్టపడుతుంటే ఏ రోగం దరిచేరదు. ఇదంతా కూడా భగవద్గీతలోనే ఉంది. ఇక తర్వాత మనకు భగవద్గీతలో జ్ఞానం చెప్పాడు. ఎప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో అప్పుడు నేను వస్తానన్నాడు. అలాగే ఐదో అధ్యాయంలో సమదృష్టి గురించి చెప్పాడు. ఆరో అధ్యాయం వచ్చేటప్పటికైనా ధ్యానం గురించి చెప్పారు. ఇలాగ ఒక్కొక్క అధ్యాయంలో ఆయన మనకి ధర్మాన్ని ఎలా ఆచరించాలో చెప్పారు. అలాగే మిగతా రెండో షట్కం భక్తి షట్కంలో కూడా మనకి విజ్ఞాన యోగము, అక్షర పరబ్రహ్మము, రాజవిద్య రాజగుహ్యము, అలాగే విభూతి యోగము, విశ్వరూప సందర్శన, భక్తి యోగము. చూడండి, భక్తి అంటే ఎప్పుడు చెప్పాడైనా మనకి పది అధ్యాయాలు పూర్తి అయితేనే కానీ పన్నెండో అధ్యాయంలో భక్తి చెప్పలేదు. అంటే పదకొండు అధ్యాయాలు ఆచరించాలి మనం. ఆచరిస్తే భగవంతుడు అంటే ఎవరో తెలిసిన తర్వాత కానీ భక్తి కుదరలేదు అర్జునుడికి. విశ్వరూప సందర్శన యోగంలో భగవంతుడి గురించి చెప్తాడు. ఆ భగవంతుడు రూపాన్ని చూపిస్తాడు. ఎప్పుడైతే భగవంతుని యొక్క రూపం తెలిసి ఆయన భక్తి మార్గంలో వెళ్ళగలిగారు. మనం కూడా అంటే భగవంతుడు ఎవరో ముందు తెలుసుకోవాలి, తర్వాత ఆయన గురువు ద్వారా ఎలా ఆచరించాలో అవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇక మూడో షట్కం జ్ఞాన షట్కం. ఈవేళంతా కూడా చూడండి, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, గుణత్రయ విభాగ యోగం అంటే ఏమిటి? ప్రపంచం అంటే రెండు ఉంటాయి, ఒకటి మంచి, రెండు చెడు. ఈ రెండింటిలో మనకు హంస దగ్గర పాలు నీళ్లు కలిపి పెడితే హంస పాలే స్వీకరిస్తుంది, నీటిని వదిలేస్తుంది. అలాగే మనం కూడా ప్రపంచంలో మంచే తీసుకోవాలి కానీ చెడు ఎప్పుడూ మాట్లాడుకోకూడదు, చెడును వదిలేయాలి. అలా వదిలేస్తే మనం ఆనందంగా ఉంటాం. కానీ మనం నలుగురు కూర్చుంటే ఎదట వాళ్ళ యొక్క చెడు గుణాలే మాట్లాడుకుంటాం, అంటే వాళ్ళ పాపం అంతా మనం తీసుకుంటున్నాం. అందుకని మనం ఎన్ని పూజలు చేసినా పునస్కారాలు చేసినా ఈ బాధలు పోవటం లేదు మనకి. ఈ విషయాలు తెలుసుకోవాలి. అసలు ఒక విషయం మనకొద్దు. మనకు అనేక మంది దేవతలు ఉన్నారు, ఏ దేవతను పట్టుకున్నా సమయం సరిపోదు. ఈ దేవతలను ఆరాధిస్తే చాలు మనం. అందుకని మనం అందరం కూడా మరి మరి భోజనానికి వచ్చేసారు అక్కడికి, మరి క్లుప్తంగా పూర్తి చేస్తాను ఇది. ఇక ఆఖరి అధ్యాయం వచ్చాడు మోక్ష సన్యాసం అన్నాడు. అంటే మోక్షాన్ని కూడా సన్యాసం ఇచ్చామన్నాడు భగవంతుడు. ఎందుకంటే మానవులే ముక్తి పరులు, మళ్ళీ కొత్తగా ముక్తి వచ్చింది ఏమిటి? ఇలా జంతువులు ఏంటి మనం ఏమన్నా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనం ఆఖరి జన్మ మంది. ఈ జన్మలో మనం సమయాన్ని వృధా చేసి మనం దేవుణ్ణి ఆరాధించకుండా ముక్తి కోసం మనం ప్రయత్నం చేయకపోతే ఈ జీవితం వృధా అయిపోతుంది. మళ్ళీ కుక్క నక్క అన్నిటి కింద పుట్టవలసి ఉంటుంది. అందుకని మళ్ళీ జన్మెత్తకూడదు. భగవంతుడి దగ్గర చేరుకోవాలంటే భగవద్గీతను ఆశ్రయించాలి.